వసు, రిషి ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తూ ఉంటారు కదా. తర్వాత టిఫిన్ అయిపోయిన తర్వాత వసు నీకేమైనా డౌట్స్ ఉంటే చెప్పు, క్లారిఫై చేస్తాను అని అంటాడు రిషి. సరే సార్, బుక్స్ తీసుకొస్తాను, రూమ్లో ఉండి ఉండి ఏదోలా అనిపిస్తుంది, ఇలా హాల్లోనే కూర్చుందాం సార్ అని అంటుంది వసు. సరే తెచ్చుకో బుక్స్ అని అంటాడు రిషి. వసు వెళ్ళి బుక్స్ తెచ్చుకుంటుంది.
తరువాత వసు డౌట్స్ అన్నిటినీ రిషి క్లారిఫై చేస్తూ ఉంటాడు. వసు, సార్ ఇప్పుడే కదా తిన్నాను ఫుల్గా, బాగా నిద్ర వస్తుంది సార్, ఒక అరగంట పడుకుంటాను అని అంటుంది. అమ్మని కారం వాటర్ ప్రిపేర్ చేసి పెట్టమన్నాను, నిమ్మకాయలు కూడా కట్ చేసి పెట్టమన్నాను, ప్రిపేర్ చేసిందో లేదో చూసొస్తాను అని అంటాడు రిషి. సార్ అవసరం లేదులే సార్, చదువుకుంటాను సార్, మీరేం కష్టపడ అవసరం లేదు అనుకుంటూ వసు బుక్స్ తీసుకుని చదువుకుంటూ ఉంటుంది. వసు కోపంగా బుక్స్ తీసుకుని చదువుకుంటూ ఉంటే రిషి వసుని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు. లేకపోతే నువ్వు అస్సలు దారిలోకి రావు అని అనుకుంటూ ఉంటాడు రిషి. అలా ఒక్కొక్కసారి బెదిరిస్తూ, ఒక్కొక్కసారి ఆట పట్టిస్తూ, ఒక్కొక్కసారి సరదాగా మాట్లాడుతూ అలా వసుని కేర్ చేస్తూ, వసుకి ఇబ్బంది కలగకుండా అన్నిట్లో సహాయం చేస్తూ వసుని ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ చేస్తూ ఉంటాడు రిషి. వసు ప్రిపరేషన్స్ కోసం రిషి కూడా కాలేజ్కి వెళ్లకుండా కేర్ చేస్తూ ఉంటాడు వసుని. జగతి మహేంద్రలు కాలేజీని చూసుకుంటూ ఉంటారు. అలా ఎగ్జామ్స్ డేటు రానే వచ్చేస్తుంది. వస్తారా, ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ కదా, రేపే బయలుదేరి మీ ఇంటికి వెళ్దాం అని అంటాడు రిషి. సరే సార్ అని అంటుంది వసు. సిలబస్ మొత్తం కవర్ చేసేసావు, ఇంకేమీ డౌట్స్ లేవు కదా అని అంటాడు రిషి. ఇంకేమీ లేవు సార్, ఏమైనా ఉన్నా ఈరోజు క్లారిఫై చేసుకుంటాను సార్ అని అంటుంది వసు. సరే అని వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో జగతి మహేంద్ర కాలేజ్ నుండి ఇంటికి వస్తారు. జగతి డల్గా ఉంటుంది. జగతిని చూసి రిషి, అమ్మా ఏంటి డల్గా ఉన్నావు అని అడుగుతాడు. విద్యాశాఖ వాళ్ళు అన్ని కాలేజెస్కి రేపు మీటింగ్ అరేంజ్ చేశారు, మీరు అనంతగిరి వెళ్ళాలి, వసుకి ఎల్లుండి నుండి ఎగ్జామ్స్ ఉన్నాయి, నువ్వు కంపల్సరీగా అటెండ్ అవ్వాలి అంటున్నారు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు రిషి, అందుకే ఆలోచిస్తున్నాను అని అంటుంది జగతి. ఇంత సడన్గా మీటింగ్ ఏంటమ్మా, 2-3 డేస్ ముందే ఇన్ఫామ్ చేస్తారు కదా, ఇప్పటికిప్పుడు మీటింగ్ అరేంజ్ చేసి రేపొద్దున అనేకమైన పనులుంటాయి, వాటన్నిటిని పోస్ట్పోన్ చేసుకోవాలంటే కుదరదు కదా అని అంటాడు రిషి. నేను ఇదే అడిగాను రిషి, వాళ్ళు సడన్గా డెసిషన్ తీసుకున్నారు, ఏమీ చేయలేము అంటున్నారు. మనం కాలేజ్ని కొత్తగా స్టార్ట్ చేశాము, మన కాలేజ్ గురించి అందరికీ తెలియాలి, అన్ని కాలేజెస్ వాళ్ళకి తెలియాలి అంటే ఇది మనకి మంచి అవకాశం.
వెళితే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ నువ్వు రేపు వసుని తీసుకువెళ్ళాలి కదా, అదే ఆలోచిస్తున్నాను అని అంటుంది జగతి. రిషి కరెక్ట్ టైంకి ఇలా జరిగిందేంటి అని రిషి ఆలోచిస్తూ ఉంటాడు బాధగా. వసు కూడా ఆలోచిస్తూ బాధగా, సరే సార్ మీరు మీటింగ్కి వెళ్ళండి సార్, మన కాలేజ్ గురించి అందరికీ తెలియాలంటే ఈ మీటింగ్ మనకి చాలా ఇంపార్టెంట్ సార్, మీరు వెళ్ళండి, నేను రేపు వినయ్ని రమ్మని చెప్తాను, వినయ్ నన్ను తీసుకువెళ్తాడు అని అంటుంది వసు. వసు, డాడ్ నీకు తోడుగా వస్తారు, నిన్ను అక్కడ దించేసి మళ్ళీ డాడ్ వచ్చేస్తారు అని అంటాడు రిషి. వద్దులే సార్, మీరు మీటింగ్కి వెళ్తారు, అత్తయ్య ఒక్కరే కాలేజ్కి ఎలా వెళ్తారు, మావయ్య తోడుగా ఉంటే అత్తయ్యకి కూడా కొంచెం హెల్ప్గా ఉంటుంది, మీరు ఇంకేమీ ఆలోచించకండి సార్, నేను ఇప్పుడే వినయ్కి ఫోన్ చేసి చెప్తాను రేపు మార్నింగ్ బయలుదేరి రమ్మని అని వసు వినయ్కి ఫోన్ చేస్తుంది. వసు ఫోన్ చేస్తుంటే వినయ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వినయ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అంతలో వసు ఫోను రిషి తీసుకుని రిషి మాట్లాడతాడు. రిషికి అనుకోకుండా మీటింగ్ ఉండడం వలన వసుని తీసుకువెళ్ళడానికి వినయ్ని రమ్మని చెప్తాడు. సరే బావగారు, నేను వస్తాను, మార్నింగే బయలుదేరి మధ్యాహ్నానికల్లా వచ్చేస్తాను అని అంటాడు వినయ్. ఓకే వినయ్, జాగ్రత్త, బాయ్ అని రిషి ఫోన్ పెట్టేస్తాడు.
తర్వాత వసు రూమ్లోకి వెళ్ళి చదువుకుంటూ ఉంటుంది. కొంతసేపు జగతి మహేంద్రలతో మాట్లాడి రిషి తర్వాత తను కూడా రూమ్లోకి వెళ్తాడు. రిషి వసు పక్కనే కూర్చుని, నిజంగానే మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నావా అని అంటాడు రిషి. లేదు సార్, మా మనసు అంగీకరించడం లేదు. మీరు లేకుండా నాకు ఒక్కదానికే వెళ్ళబుద్ధి కావడం లేదు తెలుసా, కానీ ఎగ్జామ్స్ కాబట్టి వెళ్ళక తప్పదు. మీకు మీటింగ్ చాలా ఇంపార్టెంట్, మీరు కూడా కంపల్సరీగా అటెండ్ అవ్వాలి కదా సార్. ఏం చేయాలో అర్థం కావట్లేదు, కానీ తప్పదు, తప్పని పరిస్థితి ఇది అని అంటుంది వసు. అసలు ఇంత సడన్గా మీటింగ్ ఎందుకు అరేంజ్ చేశారో అర్థం కావట్లేదు అని అంటాడు రిషి. సార్, అన్ని కాలేజెస్ అంటే డిబిఎస్టీ కాలేజ్ నుంచి శైలేంద్ర కూడా వస్తారు కదా, జాగ్రత్త సార్ అని అంటుంది వసు.
నువ్వేం భయపడకు వసు, శైలేంద్ర నన్నేమీ చేయలేడు. తను అనుకున్నట్టుగానే వంకర దారిలో వెళ్ళి కాలేజ్ని సొంతం చేసుకున్నాడు. తను కావాలనుకున్న కాలేజ్ తన చేతుల్లోకి వెళ్ళిపోయింది, ఇంకా నన్నేం చేస్తాడు అని అంటాడు రిషి. మీరంటే తనకి చాలా ఈర్ష్య సార్, అందుకే తను ఏమైనా చేయడానికి వెనకాడడు, అందుకే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అని అంటుంది వసు. అక్కడికి వెళ్ళినా ఎవరి పని వాళ్ళదే, నా జాగ్రత్తలో నేనుంటాను, నువ్వేం భయపడకు అని అంటాడు రిషి.
శైలేంద్ర విషయంలో ఏమాత్రం భయపడవద్దు అని వసుకి ధైర్యం చెబుతూ ఉంటాడు రిషి. వసు రిషి భుజం పైన తలవాల్చుకుని రిషి చేయిని గట్టిగా పట్టుకుని మనసంతా ఏదోలా ఉంది అని అంటుంది.
ఎందుకు నేను రావట్లేదని ఆ విషయాన్ని గురించి ఆలోచిస్తున్నావా అని అంటాడు రిషి. అవును సార్, మీరు నాతో పాటు రావట్లేదు అనే ఆలోచనే నన్ను వేధిస్తుంది. కానీ తప్పదు, తప్పదని తెలుస్తుంది. కానీ నా మనసు ఎందుకో బాధపడుతుంది అని అంటుంది వసు. మీటింగ్ అయిపోయిన తర్వాత నేను ఖచ్చితంగా వస్తాను, సరేనా అని అంటాడు రిషి. నిజంగా వస్తారా అని రిషి కళ్ళలోకి చూస్తుంది వసు. నీకెంత బాధగా ఉందో నాకు కూడా అంతే బాధగా ఉంది, అంతకంటే ఎక్కువగా ఉందనే చెప్పాలి. కానీ నువ్వు నీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నావు, నేను ఎక్స్ప్రెస్ చేయట్లేదు, అంతే తేడా మన ఇద్దరికి అని అంటాడు రిషి. రేపు రిషిని వదిలిపెట్టి వెళ్ళాలనే బాధతో వసు రిషి భుజం పైనే తలవాల్చుకుని అలానే పడుకుండిపోతుంది. రిషి కూడా వసుని ప్రేమగా చూస్తూ అలానే రిషి కూడా నిద్రపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ వసుని తీసుకువెళ్ళడానికి వినయ్ వచ్చేస్తాడు. వసు వినయ్ వెళ్ళడానికి రిషి క్యాబ్ బుక్ చేస్తాడు. జగతి వసుకి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. వేటి గురించి ఆలోచించకుండా, మనసులో దిగులు పెట్టుకోకుండా ఎగ్జామ్స్ బాగా రాసి మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలి వసు అని చెప్తూ ఉంటుంది. అలాగే అత్తయ్య అని అంటుంది వసు. మహేంద్ర కూడా జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా అని జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. అలాగే మావయ్య అని బాధగా చెప్తూ ఉంటుంది వసు. ఎగ్జామ్స్ కోసం చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు రిషి. తర్వాత క్యాబ్ వచ్చేస్తుంది. వినయ్ వసు ఇద్దరు క్యాబ్లో కూర్చుంటారు. వసుకి వినయ్కి జాగ్రత్తలు చెప్పి రిషి బాయ్ చెప్పేస్తాడు. జగతి మహేంద్ర కూడా వసు వినయ్లకి బాయ్ చెప్పేస్తారు. వాళ్ళ క్యాబ్ కదిలిపోతుంది. వెళ్ళిపోతూ ఉంటే రిషి వంక వసు చాలా బాధగా చూస్తూ ఉంటుంది. రిషి కూడా చాలా బాధగా చూస్తూ ఉంటాడు వసు వంక. అలా క్యాబ్ కనిపించేంత వరకు కార్ వంక చూస్తూనే ఉంటాడు రిషి. తర్వాత జగతి మహేంద్రలు కూడా, రిషి మేము కాలేజ్కి వెళ్తున్నాం, నువ్వు మీటింగ్ అటెండ్ అవ్వు అని అంటారు. సరే అమ్మా, సరే డాడ్, నేను మీటింగ్కి వెళ్తున్నాను, మీరు కాలేజ్కి వెళ్ళండి అని అంటాడు రిషి. అలా జగతి మహేంద్రలు కాలేజ్కి వెళ్ళిపోతారు. రిషి మీటింగ్కి వెళ్తాడు. వసు తన పిహెచ్డి ఎగ్జామ్స్ కోసం వినయ్తో కలిసి అనంతగిరి వెళ్తూ ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.